దసరా పండుగను పురస్కరించుకుని నంద్యాల పట్టణంలోని విశ్వనగర్ నివాసి అయిన శ్రీనివాస ఆచారి స్వగృహం నుండి నంద్యాల గాంధీ చౌక్ లో వెలిసిన శ్రీ చంద్రశేఖర కాళికాంబ దేవస్థానానికి కలశాన్ని తీసుకెళ్లడం జరిగింది. ప్రతి దసరా పండుగకు ఒక విశ్వబ్రాహ్మణ ఇంటి నుంచి కలశం తీసుకెళ్లడం ఆనవాయితీగా వస్తున్న ఆచారమని, ఈ దసరాకు తమ ఇంటి నుంచి కలశం తీసుకుపోవడం చాలా ఆనందంగా ఉందని శ్రీనివాస ఆచారి ఈ సందర్భంగా తెలిపారు.
హర ఓం నమః శివాయ, హర ఓం నమః శివాయ. వక్రతుండ మహాకాయ, వక్రతుండ మహాకాయ, సూర్యకోటి సమప్రభ, సూర్యకోటి సమప్రభ. నిర్విఘ్నం కురుమే దేవ, నిర్విఘ్నం కురుమే దేవ. సర్వకార్య సర్వదా, సర్వకార్య సర్వదా. పంపైన విభూతి, పంపైన విభూతి పెట్టుకున్నప్పుడే, పెట్టుకున్నప్పుడే నరసింహమూర్తికి, నరసింహమూర్తికి నడుము విరిగే, నడుము విరిగే. ఆడవైన శూలము, ఆడవైన శూలము అప్పుడు తిప్పితే, అప్పుడు తిప్పితే తెల్లని నామములు, తెల్లని నామములు, నల్లనాయే, నల్లనాయే. మొలక రుద్రాక్ష, మొలక రుద్రాక్ష ముఖమును దాల్చితే, ముఖమును దాల్చితే.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.